ఖమ్మం జిల్లాలో మంత్రులు దామోదర రాజనరసింహ, భట్టి, తుమ్మల, పొంగులేటి పర్యటించారు. నూతన వైద్య కళాశాల భవనాల నిర్మాణాలకు మంత్రులు శంకుస్థాపన చేశారు. 35 ఎకరాల్లో 166 కోట్లతో వైద్య కళాశాల భవనాల నిర్మాణం జరగనుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక వైద్య శాఖలో 8,000 పోస్టులు భర్తీ చేశామన్న మంత్రులు వర్గీకరణ ఆధారంగానే రాబోయే నోటిఫికేషన్లు ఉంటాయని స్పష్టం చేశారు. ప్రజల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్న మంత్రులు సంక్షేమ కార్యక్రమాల కోసం వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలు సరికాదని మంత్రులు వ్యాఖ్యానించారు.
తెలంగాణ జిల్లాలో ముఖ్యంగా ఈ మానవ వనరులైనటువంటి విద్యా వైద్యం మీద గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం గతంలో నిర్లక్ష్యం చేయబడ్డటువంటి ఈ రంగాలని మనం ముందుకు తీసుకెళ్ళాలి. శాశ్వతమైనటువంటి ఆస్తి మానవ వనరులు లేకుండా మానవాభివృద్ధి జరగదు. అందుకని విద్యపరంగా వైద్య పరంగా మనం స్వయం సమృద్ధిని సాధించాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పులకు అనుగుణంగా విద్యాశాఖని అదేవిధంగా వైద్య శాఖని ఆధునీకరించుకొని మన పిల్లలకి అధునాతనమైనటువంటి విద్యను కల్పించకపోతే ప్రపంచ దేశాలతో పోటీ పడలేము. ప్రపంచంలో జరుగుతున్నటువంటి మార్పులకు అనుగుణంగా మన యువతీ యువకుల్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు కష్టమైన భట్టి గారి యొక్క చొరవతోటి 33 జిల్లాల్లో కూడా వైద్య కళాశాలను ప్రారంభిస్తున్నాం.
గత ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ రెండు రంగాల్లో ఎలా విధ్వంసం చేసిందో, గత ప్రభుత్వంలో ఈ రెండు శాఖల్ని తెలంగాణ ప్రజలను ఎలా విస్మరించేలాగా చేసిందో, దాన్ని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా గౌరవ ఆర్థిక మంత్రి గారు తల తాకట్టు పెట్టైనా వైద్యానికి విద్యకి ఎక్కడా ప్రజలు ఇబ్బంది పడొద్దు, ప్రజలకి సరిపోయిన వైద్యం కావాలంటే తప్పకుండా మెడికల్ కాలేజీల్ని మనం మరింత ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవాలి అని విద్యకి వైద్యానికి పెద్దపీట వేసే దాంట్లో భాగంగా ఈనాడు అద్భుతంగా ఆనాటి ప్రభుత్వం మొండిగోడలు కొన్ని హాస్పిటళ్ళు కట్టి వదిలేసిపోయింది, కొన్ని మెడికల్ కాలేజీలు మధ్యలోనే వదిలేసిపోయింది. సుమారు 1000 కోట్లు పైగా మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చే నాటికి బిల్లులు పెండింగ్ పెట్టిపోయింది. అది ఒక్క ఏదైతే ఈ హెల్త్ డిపార్ట్మెంటు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన దాంట్లోనే 1000 కోట్ల పైచిలకు బిల్లులు పెండింగ్ పెట్టిపోయినా ఆ పాత బిల్లులు చెల్లించి ఆ మొండి గోడలన్నింటినీ పూర్తి చేసి వాటన్నిటినీ పునఃప్రారంభించుకునే దిశలో గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో ఈనాడు వడివడిగా వైద్యాన్ని గాడిలో పెట్టే మార్గంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు కార్యక్రమాలు చేపడుతూ ఉంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో సాధ్యమైనన్ని చేస్తూ రాబోయే రోజుల్లో మిగిలిన వాటిని కూడా చేయాలి అనే దృఢ సంకల్పంతో మన ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేసే దిశలో పయనం చేస్తున్నామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, ప్రజల కోసం నిరంతరం పనిచేసేటువంటి ప్రభుత్వం. ఇది పాలకుల కోసమో దొరల కోసమో పనిచేసేటువంటి ప్రభుత్వం కాదు. ఇది కేవలం ప్రజలకి అంకితమై ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తుందని చెప్పటానికి ఇది ఒక చక్కటి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. 7 లక్షల కోట్ల అప్పు తెచ్చి కూడా మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వలేకపోయారు. మీరు తెచ్చిన అప్పుకి మేము దాదాపు 6,500 కోట్ల రూపాయల అప్పు కడుతూ ప్రతి నెల 15వ తారీఖు 20వ తారీఖు ఇచ్చే జీతాల్ని మొదటి తారీఖునే తీసుకొచ్చి వాళ్ళ రాష్ట్ర ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ముందుకు పోతాం. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల్లో ఎప్పుడూ పెట్టనంత ఖర్చుని ఈ ఒక్క సంవత్సరంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ వైద్య విద్య శాఖలో ఖర్చు పెట్టిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను, ప్రజల పక్షాన గర్విస్తా ఉన్నాను.
సుమారు 6 మాసాల నుంచి కనిపించినప్పుడల్లా నువ్వు ఎప్పుడు వస్తున్నావు శంకుస్థాపన చేద్దాం, ఎప్పుడు వస్తున్నావు శంకుస్థాపన చేద్దామని. చివరికి ఆ గడి వచ్చింది. ఈరోజు శంకుస్థాపన చేసిన 130 కోట్ల రూపాయలతోటి మెడికల్ కళాశాల శంకుస్థాపన చేసి వచ్చి కూర్చున్న వరకు మళ్ళీ అంటున్నాడు, పక్కకు 150 సీట్లు మాకు 100 సీట్లా అని చెప్పేసి. అక్కడ 150 సీట్లు మా ఖమ్మం జిల్లాకు మా ప్రాంతానికి 100 సీట్లేనా? లే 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 లే, 150 సీట్లు అంటే ఇంకా 50 సీట్లు పెరగాలి. ఆర్గన్ రిట్రీవల్ సెంటర్ ఖమ్మంకు ఆర్గన్ రిట్రీవల్ సెంటర్ కూడా మంజూరు చేయబోతున్నాము.